Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. జీవితంలో తృష్ణగొని దేవుని ఆశీర్వాదముల కోసం ఎండిన పరిస్థితులు లాంటి వాటిలో ఉండి దేవుని వైపు కన్నులెత్తి చూస్తున్న పరిస్థితిలో దేవుడు మాట్లాడుతున్నట్లుగా ఈ వాక్యం మనతో స్పష్టంగా అర్థమవుతుంది. జీవితంలో దుప్పి నీటి వాగుల కోసమే ఎదురు చూస్తున్నట్టు, దేవా నా ప్రాణం నీ కోసమే ఆశపడుతున్నది అని చెప్పినట్లుగా మనం దేవుని కోసం ఆశపడుతున్నాము అంటే ఈ వాక్యం మన కోసమే. మొదట మనలో ఆశ మొదలవ్వాలి, దేవుని కోసం వెతుకులాట మొదలవ్వాలి, మనలో తృప్తి ఎవరు ఇవ్వగలరు అన్నది వెతుకులాట మొదలవ్వాలి. అప్పుడు మనకి జవాబు ఖచ్చితంగా దొరుకుతుంది. మనం ఎండిన పరిస్థితుల్లో ఉంటే ఎండిన భూమి మీద ప్రవాహ జలములు ఇస్తానంటున్నాడు. ఎండిపోయింది, అది ఏ విధంగా కూడా ఫలించలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఇక్కడ జలములు ఒక్కసారి వచ్చి వెళితే ఆ ఎండిన నేల అది సస్యశ్యామలం అవ్వలేదు, లేదా ఫలభరితం అవ్వలేదు. దేవుడు ప్రవహించే నీరుని దయచేసి ఆ నేలను ఫలించి అభివృద్ధి పొందేటట్లుగా చేస్తానంటున్నాడు. మన పరిస్థితులను అలా మారుస్తాను అన్నది ఈ వాక్యంలో దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అలానే మన ఆశీర్వాదములు మన సంతతి మీద కూడా ప్రవహిస్తాయి అని మనకి అర్థమవుతుంది. దేవునికి మనం మొరపెట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మీద ఆత్మను కుమ్మరిస్తాడు. ప్రవాహ జలముల వలె ఆయన దీవెనలు కుమ్మరిస్తాడు. నిత్యము ఆశీర్వాదకరంగా ఉండటానికి మన సంతతి పైన కూడా దీవెనలు కుమ్మరిస్తాడు. అలాంటి దీవెనలు ఈరోజు సొంతం చేసుకుందాం. దేవుని వైపు మాత్రమే, ఆయన వైపు మాత్రమే మన ప్రాణం ఎదురు చూచినట్లుగా ఆయన వైపే చూచి ఆ జవాబులు పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ వైపు చూస్తున్నాం నాయన. ఎండిన నేలగా ఉండి తండ్రి ఎక్కడ జవాబు దొరక్క నీ వైపు చూస్తుండగా మాకు జవాబు దయచేసి ప్రవాహ జలముల వలె నిండైన దీవెనలు కుమ్మరించి అలానే మా సంతతి పైన కూడా ఈ ఆశీర్వాదములు ప్రవహింపచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.